నమస్కారం అమ్మా.
నమస్కారం.
పునర్జన్మ అనేసి ఒక అసలు మీ అంటే ఇప్పుడు ఉన్న జన్మలో చాలామంది మంచి పనులు చేస్తుంటారు, సమాజానికి ఉపయోగపడేవి చేస్తుంటారు, ఎవరో కొంతమంది తప్ప. అలా పునర్జన్మ అనేది ఉంటుందంటారా? నమ్మొచ్చు అంటారా?
పునర్జన్మ, పునరపి జననం పునరపి మరణం అంటే ప్రతి జీవికి తప్పనిసరిగా పునర్జన్మ ఉంటుంది. ఎందుకంటే మనది కర్మ సిద్ధాంతము. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఒక జీవికి భగవంతుడు జన్మ ఇచ్చిన తర్వాత 84 లక్షల జన్మలు ఎత్తాలి.
అమ్మో! 84 లక్షలు.
ఎస్. చీమగా, దోమగా, నల్లిగా, పేనుగా, కుక్కగా, నక్కగా, పందిగా, అన్నీ, ఇంకా ఒకటి కాదు, ఇలా 84 లక్షల జన్మలు పూర్తయ్యేలోపు ఈ జన్మల్లో ఏ జన్మల్లో వాడు చేసేటువంటి కర్మల యొక్క ఫలితము, ఆ సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు అంటే ప్రజెంట్ చేసేవి, సంచితం అంటే గత జన్మల నుంచి మనం మోసుకొచ్చుకునేది మూటలో ధనం.
ఇన్సెక్ట్స్. అవునండి. పాతే గతం. అది. ఆ!
అందులో సత్కర్మలు కొన్ని, దుష్కర్మలు కొన్ని తెలిసి తెలియక ప్రతి జీవుడు చేస్తాడు.
హ్మ్.
ఏమండి, ఈ కర్మానుసారము మళ్ళీ జన్మ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు మంచి సత్కర్మలు చేస్తే మంచి జన్మ వస్తుంది, దుష్కర్మలు ఎక్కువ చేస్తే అప్పుడు కూడా జన్మ వస్తుంది, పునర్జన్మ.
హ్మ్. హ్మ్.
కానీ ఏ టెర్రరిస్ట్గానో, రేపిస్ట్గానో, మర్డరిస్ట్గానో, ఇంకోలాగో ఇంకోలాగో దుర్మార్గుడిగా, సైకోల్లాగా అలా పుడతారు.
<chuckles> హ్మ్. అమ్మో! ఆ!
పిశాచ లక్షణాలతోటి పీడించి జనాల్ని హింసించి నరకయాతనలు పెట్టే జన్మలు కొన్ని వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అవి ఎందుకు వస్తాయి?
హ్మ్.
వాడు తెచ్చుకున్న సంచిత కర్మల్లో పాపకర్మలు ఎక్కువ ఉంటే ఇలాంటి జన్మలే వస్తాయి.
ఆహా! ఆ! ఓకే అండి. ఆ పాత కర్మ అదేంటి
పాత కాదు, పాప.
ఆ! అదే అంటే పాత జన్మలో ఉన్నటువంటి పాపకర్మలు అయిపోయాయన్నమాట. అది.
ఎస్,
అంటే చేసిన అకృత్యాలు ఇంకా పెరిగిపోతుంటాయిగా మరి.
పెరుగుతాయి.
ఆ! ఇప్పుడు మరి
అప్పుడు ఇప్పుడు ఎందుకున్నాడు భగవంతుడు?
హ్మ్.
అనేక రూపాల్లో అవతరించి మనకి సన్మార్గాన్ని చూపిస్తూనే ఉన్నాడు భగవంతుడు.
హ్మ్. హ్మ్.
అలాగే సద్గురువుల రూపంలో కూడా భగవంతుడే అవతరిస్తున్నాడు.
అవును.
అవతరించి సద్గ్రంథాలు, సద్గురువులు, ఇలాగా అనేక రూపాల్లో భగవంతుడు మనకి అడుగడుగునా ఎదురయ్యి, రే ఇలా కాదు ఇలా నడు, ఇది కాదు ఇది, ఇలా కాదు అలా అని మనకు అన్నీ మంచి చెప్తున్నాడు.
హ్మ్. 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 చెప్తున్నా వీళ్ళు వినరు.
వినడం, వినిపించుకోకపోవడం అనేది మన యొక్క కర్మానుసారం జరుగుతుంది.
హ్మ్. నా డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు అక్కడ మీరు ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు. ఆ టెర్రరిస్ట్ ఏమో విచక్షణారహితంగా కాల్చేస్తాడండి అందరినీ. ఇది ఎందువల్లంటే పాత జన్మలో కొన్ని మోసుకొచ్చాడు కాబట్టి ఇలా తయారయ్యాడు అన్నారు. మళ్ళీ దీనికి యాడ్ అవుతున్నాయి కదా మళ్ళీ. ఆ?
పాతవి ప్లస్ ఈ కొత్త పాపాలు.
అవును,
పాత పాపాలు, కొత్త పాపాలు, మళ్ళీ ఇంకా పాపాలు పెరిగిపోతాయి కదా అతనికి.
అందుకే పిల్లల్ని కన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఇది మంచి, ఇది చెడు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అనేటువంటివి బాల్యం నుంచే తల్లిదండ్రులు, గురువులు నేర్పాలి బిడ్డలకి.
చెప్తుంటే ఓకే.
నేర్పకపోతే చెడు సహవాసాలు, చెడు మార్గంలో ప్రయాణం చేయడము, చెడు ఆలోచనలు చేయడము, వాటిని అమలు చేయడము, ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ఎవరు పుడుతూనే నేను టెర్రరిస్ట్ అవ్వాలి, నేను రేపిస్ట్ అవ్వాలి, నేను రోజుకి కనీసం 4-5 మాటలు చేయాలి, ఇలా కోరుకొని పుట్టరండి ఎవ్వరు. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణము, వాళ్ళ లేత మనసుల్లో ముద్రింపబడినటువంటి సంఘటనలు, వాళ్ళు మాటలు నేర్చుకునే వయసులో వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిన మాటలు, కళ్ళతో చూసిన దృశ్యాలు, these all become reason one person how he will develop his personality mentally, physically.
Okay, వాడు మంచి అభివృద్ధిలోకి రావాలంటే ఇవన్నీ కూడా తెలుసు, ఆధారపడి ఉంటాయి.
అవును. అందుకని ప్రతి జీవికి మాత్రము 84 లక్షల జన్మలు తప్పదు. ఒక పునర్జన్మ ఏంటి, అనేక జన్మలు ఎత్తాల్సి ఉంటుంది.
ఓకే.
అయితే ఈ జన్మలో నేను మనిషి, మరి వచ్చే జన్మలో ఏమిటి అది మనకు తెలియదు. అది తెలిస్తే ఇంకేముంది, పట్టుకుంటారా మనిషినే?
అది తెలీదు. నెక్స్ట్ జన్మ ఏంటని తెలిసిపోయింది కూడా.
ఇప్పటికే నేనే దేవుడు అంటున్నాడు మనిషి.
మరి కొంతమంది ఏమన్నారు, నాకు ఆ పాత జన్మ నాకు తెలుసు, అది ఎలా చేశాను, ఇది ఎలా చేశాను, ఇదిగో పలానా చెన్నైలో ఇక్కడ ఉంది అలా చెప్తున్నారండి. అది నిజం అంటారా? అది
అందులో వాస్తవం ఉంది, అందరూ చెప్పలేరు అలాగా.
గత జన్మలో నేను అలా చేశాను, అక్కడ ఉన్నాను.
Very few people can able to tell, because వాళ్ళు చేసినటువంటి కర్మలలో సత్కర్మల శాతము కనుక ఎక్కువ ఉంటే, అలాగే
ఆ పూర్వజన్మ వాసనలు అంటారు. ఆ పూర్వజన్మ వాసనలు కానీ జ్ఞాపకం
ఆ సత్కర్మల వల్ల కొద్దో గొప్ప జ్ఞానవంతులై ఉంటే వాళ్ళు గత జన్మల్లో దాని యొక్క శేషము అనుభవించడానికి మళ్ళీ జన్మెత్తాలి. అలా మళ్ళీ జన్మెత్తినప్పుడు వాళ్ళలో ఆ వాసనలు ఉంటాయి కాబట్టి పూర్వపు జన్మ తాలూకు జ్ఞాపక శక్తి కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటుంది వాళ్ళకి, ఫర్ ఎవర్ ఉండదు.
ఓకే.
ఇది కూడా ఉంది అక్కడ.
ఓ, కొంతవరకే ఉంటుంది అది.
కొంతవరకే. కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకే, కొన్ని లగ్నాల్లో పుట్టిన వాళ్ళకే, కొన్ని రాసులలో కొన్ని గ్రహస్థితుల్లో పుట్టిన వాళ్ళకి మాత్రమే ఈ పునర్జన్మ తాలూకు జ్ఞాపకాలు అనేటువంటివి ఉంటాయి. అది కొద్ది కాలమే, వెరీ షార్ట్ పీరియడ్,
అదే పర్మనెంట్గా కాదు, కొంత ఏదో కొంత సమయం కొంతవరకు ఉండొచ్చేమో వాళ్ళు తీసుకున్న మంచి కార్యక్రమాల వలన.
పర్మనెంట్ కాదు. ఉంటాయి ఉంటాయి. అలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు.
ఇప్పుడు నాకు అమ్మ నాకు తెలిసింది ఏంటంటే, ఒకవేళ పాత జన్మలో ఏదైనా తప్పులు చేసినా ఇప్పుడు ఈ జన్మలో ప్రజెంట్లో మంచి పనులు చేసుకుంటూ మంచి భావనలతో ఉంటే, మంచిని కోరుకుంటే వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుందని నాకు అనిపిస్తుంది మీరు చెప్పిన తర్వాత.
మీకు అనిపించడం ఏంటి? మనకి చెప్తున్నాం మన పురాణాలు, మన వేదాలు, మన ఉపనిషత్తులు, మన గురువులు, మన పెద్దలు మనకి అనాదిగా చెబుతూ వస్తున్నది యుగ యుగాలుగా ఈ అంశమే.
ఈ అంశం అది
మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఈ జన్మలో అయినా సవ్యంగా బ్రతకండి, సక్రమంగా ఆలోచించండి, సదాచారాలని పాటించండి, సన్మార్గంలో జీవించండి, సదా సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి చక్కగా ఉంటారు అనే కదా మనకి చెప్తున్నారు.
అవును. అది అవునండి. అవునండి.
మరి ఎంతమంది పాటిస్తున్నారు? పాటించే వాళ్ళు బాగుంటారు.
పాటించండి. ఇప్పుడు నేను ఇది నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు ఇక్కడి నుంచి అయినా ఏదైనా తప్పు పనులు చేసినా ఇక్కడి నుంచి అయినా మంచి పనులు చేసుకుంటూ ఏంటి తన వంతు కృషి ఏమైనా సమాజానికి కానీ ఇతరులకు ఏ హాని చేయకుండా.
అయ్యా నమస్కారం అండి. ఈ సందర్భంగా నేను ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం చేయాలనుకుంటున్నా. ఏంటి అంటే, సమాజానికి సమాజ సేవ ఎంట గెలిచి రచ్చగలవమన్నారు, అది ద్వితీయ పక్షం.
అవును.
రెండో విషయం, ముందు నువ్వు పుట్టి నిన్ను కన్న తల్లి తండ్రికి నువ్వు బాగా చూసుకో, నీ తోడబుట్టిన వాళ్ళతో ప్రేమగా ఉండు, నీ భార్యా బిడ్డలతోటి లేదా నీ భర్త బిడ్డలతోటి ఐకమత్యంగా ఉండు, ప్రేమతత్వాన్ని కలిగి ఉండు.
ఓకే.
బంధాలు అనుబంధాలకి విలువలు ఉంటాయి, వాటిని గౌరవించండి.
అది.
ఇది ముందు చేస్తే శతకోటి పుణ్యాలు, శతకోటి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం దొరుకుతుంది.
అవునండి. అంటే మా అమ్మగారు అనేవారండి, గుళ్ళో ఏదో అనమాట, గ్యాస్ లీక్ అవ్వకుండా ఏదో గుళ్ళో గుగ్గిలంతా అవుతుంది, కొబ్బరికాయ కొట్టకపోయినా పర్లేదు, అంతేగాని నువ్వు పాడు చేయొద్దు అంటే మూత్రం పోసేసాడట ఎవడో గుళ్ళో. అంటే నువ్వు మా గుళ్ళో గుగ్గిలు అయిపోయినా పర్లేదు కానీ ఇలా చెడ్డ పనులు చేయొద్దని చెప్పి అనేవారండి.
అవును.
అంటే నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను. ఇదండి. ఓకే అమ్మ, ఇదండి అమ్మగారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం.